People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎన్నికల ముందే సవరణ ఎందుకు? బీహార్లో ఓటరు జాబితాపై ఈసీకి సుప్రీం ప్రశ్నల వర్షం. పద్నాలుగున శుభాంశు శుక్లా తిరుగు ప్రయాణం, నాసా వెల్లడి. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పరిధిలోకి బీమా క్లెయిమ్స్ పోర్టల్. జులై పదిహేనున భారత్లో టెస్లా తొలి షోరూం ప్రారంభం. డెబ్బై ఐదేళ్లకే రిటైర్ కావాలి, మోహన్ భగవత్ సంచలన వ్యాఖ్యలు. గుంటూరులో మెగా టీచర్స్ పేరెంట్స్ మీట్ విజయవంతం. మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్లో ఓటర్ల జాబితా కోసం స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ నిర్వహించడంపై సుప్రీంకోర్టు గురువారం ఎన్నికల కమిషన్కు సూటిగా అనేక ప్రశ్నలు సంధించింది. వివాదాస్పద ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమాన్ని సవాలు చేస్తూ దాఖలైన పలు పిటిషన్లపై ధర్మాసనం గురువారం విచారణ జరిపింది. ఎన్నికలు జరగడానికి కొన్ని నెలల ముందు ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టవలసి వచ్చిందని ఎన్నికల కమిషన్ని ధర్మాసనం ప్రశ్నించింది. రెండు వేల ఇరవై ఐదు బీహార్ ఎన్నికలకు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ముడిపెడుతున్నారని ఈసీని ధర్మాసనం నిలదీసింది. ఓటరు జాబితా సవరణను అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఎందుకు జరుపుతున్నారని పిటిషనర్లు లేవనెత్తిన ప్రశ్నను ధర్మాసనం సమర్థించింది. నవంబర్లో ఎన్నికలు జరగనుండగా ఓటర్ జాబితా సవరణను ఇప్పుడే ఎందుకు జరపవలసి వచ్చిందన్న ప్రశ్న ఉత్పన్నమవుతోందని ధర్మాసనం పేర్కొంది. ఇది బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధం లేకుండా దేశం మొత్తం మీద స్వతంత్రంగా జరుపుతున్న కార్యక్రమమా అని జస్టిస్ బాగ్చి ఈసీ తరపున హాజరైన సీనియర్ న్యాయవాది రాకేష్ ద్వివేదిని ప్రశ్నించారు. ఓటరు జాబితాకు ఎస్ఐఆర్ చేపట్టిన ఈసీ పౌరసత్వం గురించి ఇప్పుడు ఎందుకు ధృవీకరణ జరుపుతోందని జస్టిస్ ధూలియా ఈసీని ప్రశ్నించారు. రానున్న ఎన్నికల ముందే ఈ ప్రక్రియను ఎందుకు చేపట్టవలసి వచ్చిందని ఆయన నిలదీశారు. పౌరసత్వాన్ని ధృవీకరించుకోవడమే ఈసీ ఉద్దేశమైతే ఆ ప్రక్రియను ముందుగానే చేపట్టి ఉండాల్సిందని ఇప్పుడు అది కొద్దిగా ఆలస్యమైందని ధర్మాసనం పేర్కొంది. దీనికి ద్వివేది స్పందిస్తూ ఓటర్ల జాబితా సమగ్రతను కాపాడేందుకు పౌరసత్వాన్ని ధృవీకరించుకోవడం తప్పనిసరని ద్వివేది వాదించారు. జస్టిస్ ధూలియా స్పందిస్తూ పౌరసత్వాన్ని ధృవీకరించే అధికారం భారత ఎన్నికల సంఘానికి లేదని, అది కేంద్ర హోంశాఖదని స్పష్టం చేశారు. ఓటరు ధృవీకరణ కోసం గుర్తింపు పత్రాలుగా Aadhaar card, voter card, ration కార్డును పరిశీలించాలని ఈసీకి సూచించింది. యాక్సియం ఫోర్ మిషన్ ద్వారా అంతరిక్షంలోని ఐఎస్ఎస్కు వెళ్లిన శుభాంశు శుక్లా, మరో ముగ్గురు వ్యోమగాముల తిరుగు ప్రయాణం ఖరారైంది. భూమి మీదకు వ్యోమగాముల తిరుగు ప్రయాణం జులై పద్నాలుగున చేపడుతున్నామని నాసా గురువారం ప్రకటించింది. యాక్సియం ఫోర్ పురోగతిని జాగ్రత్తగా గమనిస్తున్నామని, మేం ఆ మిషన్ను అన్డాక్ చేయాలని భావిస్తున్నాం. ఇందుకు జులై పద్నాలుగును తాజా టార్గెట్గా నిర్ణయించామని NASA commercial crew program manager Steve Stich మీడియాకు తెలిపారు.
గుంటూరు అంజుమనే ఇస్లామియా హైస్కూల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా టీచర్స్ పేరెంట్స్ మీట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, కమిటీ సభ్యులు విస్తృతంగా పాల్గొన్నారు. అంజుమన్ కమిటీ ట్రెజరర్ మహమ్మద్ జాహీద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల మధ్య సమన్వయం ఉంటేనే విద్యార్థి విద్యా ప్రగతి సాధ్యమవుతుందని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తుకు ఇది అత్యంత కీలకమైన అంశమని గుర్తు చేశారు. కార్యక్రమంలో ఉచిత మధ్యాహ్న భోజనము, యూనిఫామ్లు, షూస్, పాఠ్యపుస్తకాల పంపిణీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ ఏర్పాట్లన్నిటికీ సహకరించిన గుంటూరు ఈస్ట్ శాసనసభ్యుడు మొహమ్మద్ నసీర్ కు కమిటీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కమిటీ సెక్రటరీ సయీదా, సభ్యులు, పలువురు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ అభిప్రాయాలు తెలిపారు. విద్యార్థుల మనోభావాలు తెలుసుకోవడం, వారి అవసరాలను గుర్తించడం వంటి అంశాలపై చర్చ జరిగింది.
ఆరోగ్య బీమా క్లెయిమ్ల పోర్టల్ నేషనల్ హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్ను కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. బీమా కంపెనీలు, ఆరోగ్య సంరక్షణ సేవలను అందించే సంస్థలు, రోగులకు ఓ వేదికగా ఈ ఎక్స్చేంజ్ ఉపయోగపడుతుంది. దీనిని కట్టుదిట్టంగా పర్యవేక్షిస్తే వైద్య చికిత్స ధరలను నిర్ణయించడంపై బేరమాడే శక్తి బీమా కంపెనీలకు పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ప్రభుత్వం భారత బీమా నియంత్రణ అభివృద్ధి వ్యవస్థ విశ్లేషణలో దవాఖానాలు రోగులకు గల అత్యధిక బీమా కవరేజ్కు అనుగుణంగా చికిత్స ధరలను భారీగా పెంచుతున్నట్లు గుర్తించాయి. ఫలితంగా బీమా కంపెనీలు అత్యధిక ఆరోగ్య బీమా ప్రీమియంలను ఛార్జ్ చేయవలసి వస్తుంది. పర్యవసానంగా ఆరోగ్య బీమా కవరేజ్ చాలా మందికి అందుబాటులో ఉండడం లేదు. ప్రీమియం అందుబాటు ధరల్లో లేకపోవడంతో పాలసీ రెన్యువల్స్ తగ్గిపోతున్నాయి. ప్రస్తుతం ఈ ఎక్స్చేంజిని ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని నేషనల్ హెల్త్ అథారిటీ పర్యవేక్షిస్తుంది.
ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్కు చెందిన లగ్జరీ ఎలక్ట్రిక్ కార్ల తయారీ దిగ్గజం టెస్లా భారత్లో అడుగుపెట్టేందుకు సిద్ధమవుతోంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో తొలి షోరూం ప్రారంభించనున్నట్లు తెలిసింది. మరో నాలుగు రోజుల్లో అంటే జులై పదిహేనున టెస్లా భారత్లో తొలి షోరూంను అఫీషియల్గా లాంచ్ చేయనున్నట్లు ప్రముఖ వార్తా సంస్థ రాయిటర్స్ నివేదించింది. ముంబై జియో వరల్డ్లో ఈ షోరూం ప్రారంభించనున్నట్లు తెలిసింది. ఇందుకోసం ఇప్పటికే టెస్లా సంస్థ why model కార్లను చైనాలోని షాంఘై నగరంలో గల తమ ఫ్యాక్టరీ నుంచి తీసుకువచ్చినట్లు సమాచారం. డిమాండ్ను బట్టి ఆ తర్వాత ఢిల్లీలోనూ షోరూం ఏర్పాటు చేయాలని ప్రణాళికతో టెస్లా ఉందని కొందరు నివేదికలు వెల్లడించాయి. షోరూం కోసం ముంబై నడిబొడ్డున బాంద్రా కుర్లా కాంప్లెక్స్ బిజినెస్ డిస్ట్రిక్ట్లో నాలుగు వేల చదరపు అడుగుల స్థలాన్ని టెస్లా సంస్థ అద్దెకు తీసుకున్నట్లు ఇటీవలే వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. పార్కింగ్ సౌకర్యాలు గల ఈ ఈ షోరూం స్పేస్కు గాను company promoter billionaire Elon Musk నెలకు ముప్పై ఐదు లక్షల రూపాయల అద్దె చెల్లించనున్నారని తెలిసింది. అద్దె ఏడాదికి ఐదు శాతం పెంపు ప్రాతిపదికన ఐదేళ్ల కాలానికి యునికో ప్రాపర్టీస్ నుంచి లీజుకు తీసుకుంది. ఈ ప్రాపర్టీ గ్రౌండ్ ఫ్లోర్ దేశీయంగా ఏర్పాటైన తొలి యాపిల్ స్టోర్కు దగ్గరగా ఉంటుంది. రెంటల్ అగ్రిమెంట్ ఫిబ్రవరి ఇరవై ఏడున రిజిస్టర్ అయింది. రెండు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రూపాయల సెక్యూరిటీ డిపాజిట్ కూడా టెస్లా జమ చేసినట్లు సమాచారం. ఎలన్ మస్క్ సారథ్యంలోని టెస్లా భారత్ మార్కెట్లోకి అడుగుపెట్టేందుకు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. భారత్ విధించే దిగుమతి సుంకాలు తమకు అడ్డంకిగా మారాయని టెస్లా గతంలోనే పేర్కొంది. అయితే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవలే అమెరికాలో పర్యటించిన విషయం తెలిసిందే. రెండు రోజుల పర్యటనలో భాగంగా టెస్లా బాస్ ఎలాన్ మస్క్తో భేటీ అయ్యారు. ఆ భేటీలో వాణిజ్య అంశాలపై చర్చించినట్లు తెలిసింది. ఇందులో భాగంగా టెస్లా భారత్లో ప్రవేశానికి సంబంధించిన కీలక అంశాలను కూడా ఇరువురు ప్రస్తావించినట్లు సమాచారం. మోదీ అమెరికా పర్యటన సమయంలోనే భారత్లో టెస్లా విస్తరణకు బీజం పడింది. ఆటోమొబైల్ రంగంలో కొత్త ఒరవడి సృష్టించిన టెస్లా కంపెనీ ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్కు ఈసారి భారత్ను ఎంచుకుంది. యూరప్, చైనాలో అమ్మకాలు పడిపోవడంతో ఇండియాలో సొమ్ము చేసుకోవాలనే ఆలోచనతో ఉంది ఎలాన్ మస్క్ సంస్థ.
అందులో భాగంగానే ముంబైలో తమ తొలి షోరూంను ప్రారంభించేందుకు సిద్ధమైంది. ప్రస్తుతం ఎలక్ట్రిక్ కార్లలో అత్యధిక అమ్మకాలతో రికార్డు నెలకొల్పిన why model car ధర పన్నులు, బీమా కలిపితే నలభై ఎనిమిది లక్షల పైనే ఉండనుంది. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కీలక వ్యాఖ్యలు చేశారు. నేతలు డెబ్బై ఐదేళ్లకు రిటైర్ అవ్వాలని పేర్కొన్నారు. మీకు డెబ్బై ఐదేళ్లు వస్తే ఇక ఆగిపోయి ఇతరులకు అవకాశం ఇవ్వాలి అని వ్యాఖ్యానించారు. నాగపూర్లో జరిగిన ఓ పుస్తకావిష్కరణలో ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఉద్దేశించే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారంటూ తీవ్రంగా చర్చ నడుస్తోంది. నాగపూర్లో దివంగత ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త మోరోపంత్ పింగ్లీకి అంకితం చేసిన పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న మోహన్ భగవత్ ఈ సందర్భంగా మాట్లాడారు. గతంలో మోరోపంత్ పింగ్లీ మాటలను గుర్తు చేసుకున్నారు. డెబ్బై ఐదేళ్లు నిండిన తర్వాత మీకు శాలువాతో సత్కారం లభిస్తే దాని అర్థం మీరు ఇక ఆగిపోవాలని, పక్కకు తప్పుకొని ఇతరులకు అవకాశం ఇవ్వాలి అంటూ గతంలో ఓసారి మోరోపంత్ పింగ్లీ చేసిన వ్యాఖ్యలను మోహన్ భగవత్ ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.